Welcome to Vision TV news. Vision TV news కు స్వాగతం. హైదరాబాద్ hitech city అరుదైన శస్త్రచికిత్స చేసిన hitech city Yashoda hospital doctors. జగ్గయ్యపేటకు చెందిన సిహెచ్ రామయ్య మార్చి 30, 2024న తీవ్ర వెన్నునొప్పి, ఎపిగ్యాస్ట్రిక్ నొప్పితో హైటెక్ సిటీలోని యశోద హాస్పిటల్లో చేరారు. అని పరిశీలించిన డాక్టర్ సిఎస్ శ్రీకాంత్ రాజు, డాక్టర్ గోపీకృష్ణ మాట్లాడుతూ, డాక్టర్ గోపీకృష్ణ ఎడ్లపాటి రామయ్యకి స్టాన్ఫోర్డ్ రెండవ రకపు బృహద్ధమని యొక్క విచ్ఛేదనం కోసం థోరాసిక్ ఎండోవాస్కులర్ అన్యూరిజమల్ రిపేర్ అనే క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసి ప్రాణాలను కాపాడారు.
వారిని విజయవాడలో ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు అక్కడ సిటీ స్కాన్ చేసి ఒక 3 రోజులు వారికి ట్రీట్మెంట్ ఇచ్చి, ఇతనికి అయోటిక్ డైసెక్షన్ అనే ఒక ప్రమాదకరమైన వ్యాధి ఉందని, దాని ద్వారా ఏమైందంటే ఆ మెయిన్ రక్తనాళం ఏదైతే గుండె వైపు నుంచి వచ్చేది ఉంటుందో దాంట్లో చీలిక జరిగి కొంత రక్తం అనేది ఎడం వైపు ఉన్న మన లంగ్లో ఉందని చెప్పి చూసి, ఇది పేషెంట్ని కాపాడడం కూడా చాలా ప్రమాదకరం, ఇలాంటి వ్యక్తులు ఎక్కువగా చనిపోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది అన్నట్టు వారు వీరికి చెప్పడం జరిగింది. దాని తర్వాత పేషెంట్ వాళ్ళందరూ మా యశోద హాస్పిటల్స్ని, మా టీంని కన్సల్ట్ చేయడం జరిగింది. ఇలాంటి ప్రమాదకరమైన జబ్బుతోటి పేషెంట్ ఉన్నారు, వారిని కాపాడడానికి ఏమైనా ఆస్కారం ఉంటుందా అని కనుక్కోవడానికి ఫోన్ చేస్తే ఇమీడియట్గా వారిని హైదరాబాద్ రమ్మనడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత వారిని మేము ఎప్పుడైతే పరీక్ష చేశామో, వారి సిటీ స్కాన్ చూసామో, ఇది ట్రీట్ చేసే అవకాశం ఉంది, అదేవిధంగా పేషెంట్ ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉందనేది ఒకటి గ్రహించి ఇమీడియట్గా పేషెంట్ వారి కుటుంబ సభ్యులకు అన్నీ క్లియర్గా చెప్పిన తర్వాత వీరికి అయోటిక్ స్టంట్ గ్రాఫ్ట్ చేసామన్నమాట. దీన్ని థొరాసిక్ ఎండోవాస్కులర్ ఎన్యూరిజమల్ రిపేర్ అంటాం దీన్ని. ఈ ప్రొసీజర్ని చేసాము. ఒకప్పుడు ఇదే ప్రొసీజర్ చేయాలంటే పూర్తిగా ఛాతీ ఓపెన్ చేసి ఆపరేషన్ చేసే విధానంలో కూడా చాలా కాంప్లికేషన్స్ ఉండే, పేషెంట్ ఆ విధంగా కూడా ప్రమాదకరంగా మారి చనిపోయే అవకాశాలు ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా ఎక్కడ మనం ఛాతీలో కోయకుండా ఓన్లీ ఎలాగైతే మనం హార్ట్కి ఎలాగైతే యాంజియోగ్రామ్ చేస్తామో అలాంటి నీడిల్ పంచర్ ద్వారానే ఫిమరల్ ఆర్టరీ అంటాం, ఇక్కడ కింది నుంచి వెళ్ళి ఆ స్టంట్ గ్రాఫ్ని డిప్లాయ్ చేసి ఎక్కడైతే వారికి ఇబ్బంది మెయిన్గా ఉందో, మెయిన్ రక్తనాళంలో అయోటాలో ఏదైతే ఉందో ఆ డైసెక్షన్ ఏదైతే చీలిక జరిగిందో ఆ యొక్క రక్తనాళానికి లోపల కవర్డ్ స్టంట్ పెట్టేసి ఆ విధంగా పేషెంట్ని కాపాడడం జరిగింది. దాని తర్వాత వీరికి ఛాతీలో ఇప్పుడు ఎక్కడైతే బ్లడ్ కలెక్షన్ ఉందో దానికి ఒక ట్యూబ్ వేయడం ద్వారా మీరు చూసిందంటే ఆల్మోస్ట్ 2.5 లీటర్స్ దాకా రక్తం అనేది బయటకు వచ్చింది.
దాని తర్వాత మెల్లమెల్లగా ఆయన లంగ్ ఇంప్రూవ్ అవుతూ ఇప్పుడు అన్నీ కోలుకొని బయటకు వచ్చారు. అంటే ఒక సింపుల్ టెక్నిక్ ద్వారా అత్యంత ప్రమాదకరమైన వ్యాధులను కూడా మా యశోద హాస్పిటల్స్ hitech సిటీలో మా డిపార్ట్మెంట్లో మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని 10 మంది తెలిస్తే, నార్మల్ ప్రజానికానికి కూడా తెలిస్తే, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇమీడియట్గా మాలాంటి వారి దగ్గరకు వచ్చి వారి యొక్క ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది 10 మందికి తెలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మీ అందరి ముందుకు వచ్చి ఈరోజు చెప్పడం జరుగుతుంది. Dissection, type B aortic dissection, type B aortic dissection, rupture, thoracic endovascular aneurysmal repair,
Aortic మళ్ళీ చెప్పండి.
thoracic
Thoracic
endovascular
vascular
aneurysmal
aneurysm
repair. దీని ఇంగ్లీష్లో మనం TEVAR, టీవార్ అంటారు. TEVAR
TVAR.
ఇంగ్లీష్లో.
అంటే మామూలుగా ఛాతీ ఓపెన్ చేసి ఓపెన్ చేయాలి.
యూజువల్గా అయితేనేమో ఒకప్పుడు పాతకాలంలో మనం ఎవరు చేసినా కానీ ఛాతీని పూర్తిగా ఓపెన్ చేసి ఎక్కడైతే మెయిన్ రక్తనాళం గుండె నుంచి వచ్చేది ఉంటుందో దాన్ని యూజువల్గా వెళ్ళి ఆపరేట్ చేయడం జరుగుతుంది. కానీ ఆపరేషన్ చేసే విధానంలో అనస్థీషియా రిస్క్ ఎక్కువ ఉంటుంది, పేషెంట్ కోలుకోవడం కష్టం ఉంటుంది, కనీసం అతను 3-4 వారాలు బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది, వేరే ఇతరత్ర సమస్యలు వస్తే ఐసీయూలో ఎక్కువ కాలం ఉండడం వల్ల ప్రాణాల మీద కూడా ఇబ్బంది జరగడం అనేది ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా ఎలాగైతే మనం హార్ట్ యాంజియోగ్రామ్కి ఇక్కడ ఫెమరల్ ఆర్టరీ అంటాం, అంటే ఇక్కడ నుంచి పైకి ఎలా తొడ భాగం నుంచి ఎలా అయితే పైకి వెళ్తామో ఇది కూడా అలా అదే విధంగా వెళ్ళి ఆ అత్యంత పెద్ద రక్తనాళాన్ని మనం ఒక కవర్డ్ స్టంట్ పెట్టి దాన్ని ఆపరేట్ చేయడం జరిగింది. అంటే బయటికి ఏమీ కనపడకుండా, ఛాతీ ఏమీ కోయకుండా ప్రొసీజర్ చేసిన ఒక 2 డేస్కి అతనికి లంగ్లో ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఒక 2-3 డేస్ హాస్పిటల్లో ఉన్నాడు, కానీ లేకపోతే మిగతాది ఏమీ అవసరం పడలేదు. దానికి కారణం కూడా ఏంటంటే అన్కంట్రోల్డ్ బీపీ, అంటే బ్లడ్ ప్రెషర్ అనేది అసలు కంట్రోల్లో లేకపోవడం వల్ల ఆ ప్రెషర్ ఆ యొక్క రక్తనాళం మీద పడి ఆ విధంగా జరిగింది. అంటే అతనికి కూడా తెలియదు అతనికి బీపీ ఉందని, అంటే అన్లెస్ మనం ఈ యొక్క వ్యాధిని తెలుసుకున్న తర్వాత మనం చేయడం జరిగింది.
అంటే ఆయన బీపీ ఎంత బీపీ ఉన్నట్టు కూడా తెలియదు అన్న.
తెలియకపోవడం వల్ల కొందరిలో ఎవరికైతే అన్కంట్రోల్డ్ బీపీ ఉంటుందో వారిలో ఈ యొక్క వ్యాధి వస్తుంది, అయోటిక్ డైసెక్షన్స్ అని.
అట్లా ఇది అంటే ఎంత పర్సంటేజ్ వస్తుంది ఇది? అంటే ఎక్కువ రేరా
ఇది ఒక 5 to 10% of పీపుల్స్లో వస్తుంది.
కానీ ఒక 200.
చాలా మందికి ఎలా ఉంటుందంటే ఇది రావడము, చనిపోవడం కూడా జరుగుతుంది. మనం ఏమనుకుంటాం, హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు అన్నట్టే కామన్గా తీసుకుంటుంటారు.
హార్ట్
అంటే బీపీ ఎంత హైలో ఉంచితే ఇలా అవుతుంది? 1.
బీపీ అంటే కొందరికి అరౌండ్ యూజువల్గా చెప్పాలంటే 140/90 కంటే ఎక్కువ ఎంత ఉన్నా కానీ దాన్ని మనం హై బీపీ అంటాం. కానీ ఇలాంటి పేషెంట్స్కి మోర్ దెన్ 200 దాకా ఉంటుందన్నమాట వీళ్ళ బీపీ.
200
అది ఎంత డ్యూరేషన్ ఉంది అనేది కూడా ముఖ్యం. ఈయన మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఏంటంటే బీపీని కంట్రోల్ చేయడానికి మనకు 6 రకాల బీపీ మందులు ఇవ్వాల్సి వచ్చింది నాకు ఇనీషియల్గా.
టాబ్లెట్స్. అప్పుడు ఎంత ఉందండి మీ దగ్గరికి వచ్చినప్పుడు అతని బీపీ?
అతని బీపీ ఆల్మోస్ట్ 240/110 దాకా ఉంది.
ఒక హై డోస్ ఇంజెక్షన్స్ ఇచ్చి, టాబ్లెట్స్ ఇచ్చి వివిధ రకాలుగా మేనేజ్ చేస్తే కానీ ఆయన బీపీ కంట్రోల్ కావడానికే బాగా టైం మాకు పట్టింది అనమాట.
అంటే వీళ్ళకి శారీరక శ్రమ బాగానే ఉన్న వ్యక్తులు, వ్యవసాయం చేసేవాళ్ళు, వ్యవసాయ అయినా వీళ్ళలో బీపీ ఎందుకు రావడానికి కారణం?
అంటే ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందంటే కొందరికి బయట మనకు కొందరికి ఏదైనా సిగరెట్ స్మోకర్స్, టొబాకో చూవర్స్, ఇంకోటి అది కాకుండా శారీరకంగా బీపీ కానీ షుగర్ కానీ ఇవి ఏంటంటే వంశపారంపర్యంగా వచ్చే వ్యాధులు, మీకు అర్థమవుతుందా?
ఆ, ఆ, ఓకే.
ఇంకోటి కొన్నిసార్లు అయోటిక్ డైసెక్షన్స్ కానీ అయోటిక్ అన్యూరిజమ్స్ కానీ ఇలాంటి వ్యాధులు ఏంటంటే వంశపారంపర్యంగా వచ్చాయి. ఇప్పుడు మనకు టెక్నాలజీ ఉంది కాబట్టి మనం ఇవన్నీ డయాగ్నోస్ చేయడం జరుగుతుంది.
అదే.
కానీ ఒకప్పుడు ఇలాంటి వ్యాధులు వారి పూర్వీకులు ఎవరికో వచ్చినా కానీ వారు చనిపోయినా కానీ ఇందాక మీకు చెప్పినట్టు అది మనం హార్ట్ అటాక్ లాగానే తీసుకునే వాళ్ళం, కానీ అది ఏమైంది అని తెలియడం కూడా చాలాసార్లు కష్టం. ఇప్పుడు మన దగ్గర పరిజ్ఞానం ఉంది, టెక్నాలజీ ఉంది కాబట్టి మనం దాన్ని ఇమీడియట్గా డయాగ్నోస్ చేసి.